భగవద్గీత పద్దెనిమిది అధ్యాయములు ఏడు వందల శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత ఐదవ అధ్యాయము కర్మ సన్యాస యోగము. కర్మయోగ సాంఖ్యయోగ సాధన మార్గముల ద్వారా పరమాత్మను పొందుటను గూర్చియు పరమాత్మను పొందిన మహాత్ముల లక్షణములను గూర్చియు వివరించుట జరిగినది. కర్మయోగ సాంఖ్యయోగ సాధకులు వైరాగ్యపూర్వకముగా మనస్సును ఇంద్రియములను వశపరుచుకొనుటలో ధ్యానయోగ సాధనము కీలక పాత్ర వహించును. అందువలన సంక్షిప్తముగా ధ్యానయోగమును గూర్చియు దాని ఫలమును గూర్చియు వివరించుట జరుగుచున్నది. స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యాన్ చక్షుశ్చైవాంతరే భ్రువోః ప్రాణాపానౌ సమౌ కృత్వా నాసాభ్యంతరచారిణౌ యతేంద్రియమనోబుద్ధిః మునిర్మోక్షపరాయణః విగతేచ్ఛాభయక్రోధో యః సదా ముక్త ఏవ సః. బాహ్య విషయ భోగములను చింతన చేయక వాటిని పారద్రోలవలెను. దృష్టిని భ్రూమధ్యమునందు స్థిరముగా ఉంచవలెను. నాసికయందు ప్రసరించుచున్న ప్రాణాపాన వాయువులను సమస్థితిలో నడుపవలెను. ఈ ప్రక్రియల ప్రభావమున మనస్సు, బుద్ధి, ఇంద్రియములు సాధకుని వశములోనికి వచ్చును. ఇట్టి సాధన వలన మోక్షపరాయణుడైన ముని ఇచ్ఛాభయక్రోధరహితుడై సదా ముక్తుడగును. బాహ్య విషయ భోగములను పారద్రోలుట అనగానేమి? బాహ్య విషయములతో జీవుని సంబంధము స్పష్టాది నుండి వచ్చుచునేయున్నది. ఆతని అంతఃకరణమునందు వాటి చిత్రములు అసంఖ్యాకములుగా నిండియున్నవి. విషయములు సుకరములు అను భ్రమలో ఉండుట వలన వాటిచే ఆకర్షితుడు అగుచుండుట వలన మనుష్యుడు నిరంతరము విషయ చింతననే చేయుచుండును. అవి పూర్వజన్మ సంస్కారములను కదిపి అతని మనస్సునందు ఆసక్తి, కోరికలు అను అగ్నులను రగుల్కొల్పును.
తత్ఫలితముగా అతని మనస్సు ఎల్లప్పుడూ అశాంతికి నిలయముగా మారును. అతడు భౌతికముగా విషయములను త్యజించి ఏకాంతముగా ధ్యానమునకు ఉద్యుక్తుడైనప్పుడును ఆ సంస్కారములు వానిపై దాడి చేయుటను మానవు. అందువలన అతడు పరమాత్మను ధ్యానించుట కుదరదు. నిరంతరము విషయ చింతన చేయుచుండుటయే దీనికి ప్రధాన కారణము. విషయములయందు సుఖబుద్ధియున్నంత వరకును విషయ చింతన కొనసాగుచునేయుండును. వివేకముతో వైరాగ్యయుక్తుడై బాహ్య విషయములు అన్నియును క్షణభంగరములు, అనిత్యములు, దుఃఖమయములు, శోక కారణములు అని భావించి వాటి సంస్కార రూప చిత్రములను అన్నింటినీ అంతఃకరణము నుండి తొలగింపవలెను. వాటిని స్మృతి పదము నుండి సర్వదా రూపుమాపవలెను. అప్పుడే చిత్తము నిశ్చలమై ప్రశాంతమగును. దృష్టిని భ్రూమధ్యమున స్థిరముగా నిలుపవలెనని చెప్పుటకు కారణమేమి? కన్నులు తెరచి యుంచినచో చూపులు అన్ని దిశలయందును ప్రసరించుచుండును. దాని వలన ధ్యానమునకు సహజముగానే భంగము కలుగును. కన్నులు పూర్తిగా మూసికొనినచో సోపనితనమునకును నిద్రకును లోనగు ప్రమాదము గలదు. కనుక అర్ధనిమీలిత నేత్రములతో భ్రూమధ్యమున దృష్టిని నిలుపవలెనని చెప్పబడినది. అంతేగాక ఇందులకు యోగశాస్త్రమునకు సంబంధించిన కారణము కూడా గలదు. భ్రూమధ్యమున ద్విదళ ఆజ్ఞాచక్రము ఉండునని అనుభవజ్ఞులు చెప్పుదురు. దీనికి సమీపమున సప్త శోకములు గలవు. వాటిలో అంతిమ శోకమునకు ఉన్మణి అని పేరు. ధ్యాన రూపమున అచటికి చేరిన యోగికి పునరావృత్తి ఉండదు. కావున యోగులు ధ్యాన సమయమున దృష్టిని ఆజ్ఞాచక్రమునందు స్థిరముగా నిలిపి ఉంచెదరు. ప్రాణాపానౌ అను విశేషమునకు నాసాభ్యంతరచారిణౌ అను విశేషణమును ప్రయోగించుటలో గల వైశిష్టమేమి?
ప్రాణాపానముల గతిని నిరోధించుటనుగాక సమమునర్చుటనే ఇచట ప్రస్తావించుట జరిగినది. అట్లు చేయుటలో నాసిక ప్రధానమైన కరణము కావున నాస్యాభ్యంతరచారిణౌ అని విశేషణము ప్రయోగింపబడినది. ప్రాణాపానములను సమము చేయుట అనగానేమి? వాటిని సమము చేయుట ఎట్లు? ప్రాణాపానములు గమనములు సహజముగా సమానములుగావు. విషయములు ఒక్కొక్కసారి అవి ఎడమ నాసికారంధ్రమునందును మరి ఒకసారి కుడి నాసికారంధ్రమునందును ప్రసరించుచుండును. ఎడమవైపున సంచరించునప్పుడు ఇడానాడి అందును, కుడివైపున ప్రసరించునప్పుడు పింగళనాడి అందును. అవి సాగిపోవుచుండునని చెప్పుదురు. ఇట్టి స్థితి అందు మానవుని మనస్సు చంచలముగా ఉండును. విషమ రీతిలో సంచరించు ప్రాణాపాన వాయువుల గమనమును నాసిక యొక్క రెండు రంధ్రములందును సమస్థితిలో నడుపుటయే వాటిని సమమునర్చుటాయందురు. అప్పుడవి సుషుమ్నానాడి అందు సంచరించును. ఆ సమయమున ప్రాణాపాన వాయువుల గతి మిక్కిలి సూక్ష్మముగను ప్రశాంతముగను ఉండును. మనశ్చాంచల్యము అశాంతి తమంతట తామే అంతరించును. సాధకుడు సహజముగా పరమాత్మ ధ్యానమునందు నిమగ్నుడగును. ప్రాణాపానములను సమము చేయుటకు మొదట ఎడమనాసిక రంధ్రము ద్వారా అపానవాయువును లోనికి తీసుకొని పోయి కుడినాసిక రంధ్రము ద్వారా ప్రాణవాయువును బయటకి తీసుకొని రావలయను. మరలా అపానవాయువును కుడినాసికారంధ్రము ద్వారా లోనికి గొనిపోయి ప్రాణవాయువును ఎడమనాసికారంధ్రము ద్వారా బయటకి వదలవలెను. ఈ విధముగా ప్రాణాపానములను సమమునర్చు అభ్యాస సమయమున పరమాత్మ నామమును జపింపవలెను. అట్లే ఉచ్ఛ్వాస నిశ్వాసములను సమానమైన వేగములో సాగింపవలెను. వాటి గమనమును సమానముగా సూక్ష్మముగా చేయుట ముఖ్యము. ఈ విధముగా నిరంతరము అభ్యాసము చేయుచుండగా ఆ రెండింటి గతి సమమము, శాంతము, సూక్ష్మము అగును.
నాసిక యొక్క బాహ్యాంతరములయందును కంఠాది ప్రదేశములయందును వాటి స్పర్శ జ్ఞానము ఉండదు. అప్పుడు ప్రాణాపానములు సమముగను సూక్ష్మముగను ఉన్నట్లు గ్రహింపవలెను. ఇంద్రియములు, మనస్సు, బుద్ధి అనువానిని జయించుటయనగానేమి? వాటిని ఎట్లు ఎందుకు జయింపవలెను? ఇంద్రియములు ఎల్లప్పుడూను విషయోన్ముఖములుగా నిరాటంకముగా పరుగులు దీయుచుండును. మనస్సు చంచలమై దాని స్వభావగతిలో సాగుచుండును. తత్ప్రభావమున పరమాత్మ విషయమున అది స్థిరముగా ఉండదు. స్వేచ్ఛా ప్రవృత్తి, విశృంఖలత్వము వీటి సహజ లక్షణములు. వివేక వైరాగ్యములతో సాధన ద్వారా వీటిని వశమునందుంచుకొనుట, ఆజ్ఞానుసారము ప్రవర్తించునట్లుగా చేయుట, అంతర్ముఖములుగా భగవన్నిష్ఠాపరములుగా ఉండునట్లు చేయుటను వీటిని జయించుట అని అందురు. ఇట్లు చేయుట వలన ఇంద్రియముల స్వేచ్ఛ ఆగిపోవును. అవి విషయ నిమగ్నములుగాక సాధకుని ఇచ్ఛానుసారము ప్రవర్తించును. మనస్సు నిశ్చలమై ఏకాగ్రతతో నిలుచును. ఈ పరిణామములతో బుద్ధి నిశ్చయముగా సాధకుని ఇష్ట వస్తువుపై స్థిరముగా ఉండును. ఇంద్రియములపై విజయము సాధించుట వలన ప్రత్యాహారము, మనస్సును వశమునందుంచుకొనుట వలన ధారణ, బుద్ధిని ఆధీనములో ఉంచుకొనుట వలన ధ్యానము సహజములగునని భావింపబడును. అది సముచితమే. కావున ధ్యానయోగమునందు ఈ మూడింటిని వశమునందుంచుకొనుట మిక్కిలి ఆవశ్యకము. మోక్షపరాయణ అనగానేమి? మోక్షమనగా పరమాత్మ ప్రాప్తి, పరమగతి, పరమపద ప్రాప్తి, ముక్తి. ఈ స్థితి మనస్సునకును వాక్కులకు అందనిది. ఈ స్థితి యందు సాధకుడు సమస్త కర్మబంధముల నుండి సర్వదా పూర్తిగా ముక్తుడై అనంత అద్వితీయ పరమ కళ్యాణ పరమానంద స్వరూపుడుగా అగును.
మోక్షమున లేక పరమాత్మ ప్రాప్తిని కోరుకొను సాధకుడు తన ఇంద్రియములను, మనస్సును, బుద్ధిని అన్ని విధములగును తన్మయములుగా చేయును. అతడు పరమాత్మ ప్రాప్తికై ఆ సాధనయందే నిరంతరము నిమగ్నుడగును. పరమాత్ముని పొందుటయే అతని ఏకైక లక్ష్యము. అతని దృష్టిలో పరమాత్మ తప్ప మరి ఏదియును ప్రాప్యము కాదు. అట్టివాడే మోక్షపరాయణుడు. మునిహి అను పదమునకు అర్థమేమి? ముని అనగా మననశీలుడు. భగవంతుడు సర్వవ్యాపకుడు అను విశ్వాసమును దృఢముగా కలిగియుండుట వలన ధ్యానకాలమునందువలనే లౌకిక వ్యవహార కాలమునందును సదా పరమాత్మనే మననము చేయువాడు ముని అనబడును. విగతేచ్ఛాభయక్రోధ అను విశేషణము యొక్క ప్రాముఖ్యమేమి? ఇచ్ఛ అనగా కోరిక, అప్రియము, అనిష్టము కలుగునను శంకయే భయము. కోరికలకు విఘ్నములు ఎదురైనప్పుడును, మనస్సునకు నచ్చిన కార్యములు సాగనప్పుడును క్రోధము ఏర్పడును. సాధకుని ధ్యానయోగానుష్ఠానము సిద్ధించిన పిమ్మట అతనికి సర్వత్రా సర్వదా సర్వథా పరమాత్మయే అనుభవములోనికి వచ్చును. అట్టి స్థితిలో అతనిలో ఎట్టి ఇచ్చలును మిగిలియుండవు. పరమాత్మ తప్ప మరి ఒకటి సత్యమైనది గాని నిత్యమైనది గాని లేనే లేదు. పరమాత్మ అనంతుడు, సనాతనుడు, అచ్యుతుడు. భగవత్ప్రాప్తి కలిగిన వానికి అప్రియము కలుగునను శంకయుండదు. కావున భయమునకు తావులేదు. భగవదనుగ్రహము సిద్ధించిన కారణమున సాధకుని యందు ఎట్టి కోరికయు మిగులదు. క్రోధమునకు మూలములైన కోరికలే లేనప్పుడు ఇక క్రోధమునకు తావెక్కడ? ఇట్టి స్థితిలో సిద్ధపురుషుని అంతఃకరణమున ఇచ్ఛాభయ క్రోధములు ఉత్పన్నములు కానేరవు. ఇట్టివానినే విగతేచ్ఛాభయక్రోధ అని అందురు.
ఏవహ అను అవ్యయ ప్రయోగము యొక్క ప్రాముఖ్యమేమి? అట్టి పురుషుడు సదా ముక్తుడే అని చెప్పుటలోని ఆంతర్యమేమి? ఏవా అను అవ్యయము నిశ్చయబోధకము. నిరంతర ధ్యాన యోగ సాధన ప్రభావమున సర్వదా ఇచ్ఛాభయ క్రోధరహితుడైన మహాత్ముడు ధ్యాన కాలమునందును లోక వ్యవహార కాలమునందును జీవిత కాలమునందే గాని తదనంతరమున గాని సర్వావస్థలయందును ముక్తుడే. అతడు సంసార బంధముల నుండి శాశ్వతముగా ముక్తుడై పరమాత్మను నిస్సందేహముగా పొందినవాడే.